హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక పిల్లి కూడా ప్రాణాలు కాపాడాం ఫ్రెండ్స్. బాత్రూమ్ పక్క సందులో బాత్రూమ్ ఎక్కి సందులో పడిపోయింది. 2 డేస్ అయి ఉంటుంది, మేము చూడలేదు. పిల్లి సప్పుడు విని చూశాము. అయితే ఆ సందు బెత్తడు కూడా లేదు, అందులో చెయ్యి కూడా పడతలేదు. పిల్లి తల్ల సందులో ఇరుక్కపోయింది. ఎంత ట్రై చేసినా తీయలేకపోతున్నాము. ఎలాగైనా దాని ప్రాణాలు కాపాడాలని పట్టుదలతో గోడ ఎక్కి రాళ్ళు అన్నీ తోసేశాను.
రారా పాడదు.
అయినా పిల్లి అందట్లేదు, తీయలేకపోతున్నాము. ఎలాగైనా పిల్లిని రక్షించాలని బాత్రూమ్ లోపల గోడ పగలగొట్టి తీయాలని నిర్ణయించుకున్నాము.
ఎక్కింది నీ ఇసుట వస్తుంది అన్నీ చూస్తే మళ్ళీ అలాగే పోయింది.
ఆ ప్రయత్నంగా ఒక ఇటుక పగలగొట్టాము.
ఏమనుకుంటుంది? పట్టుకుంటు పట్టుకున్న అనుసరికి పోయింది అది అల్లకి.
చెయ్యి పెట్టి చిన్నగా పిల్లి మీద మట్టి పడకుండా చెయ్యి అడ్డం పెట్టి పిల్లిని రక్షించాము.
తలకాయలో అయ్యో, పైకి లే, తలకాయ ఇరుక్కపోయింది మొత్తం. ఓ, పైకి లేపొస్తలే డాడీ,
ఇరికిపోయిందిగా, ఎరికిందిరా మొత్తం.
పైకి.
కొద్దిగా కొడదామా? ఎంత ట్రై చేసినా గుంజినా వెళ్ళట్లేదు. మళ్ళీ ఇంకోసారి పక్కన దాన్ని కూడా బలగొట్టి తీయాలని, ఎలాగైనా పిల్లిని రక్షించాలని పట్టుదలతో చిన్నగా చిన్నగా గుంజుకుంటూ దాని మెడ మొత్తం అల్ల ఇరుక్కుపోయింది ఫ్రెండ్స్.
ఇట్లా గీరుకుంది, దెబ్బ కూడా తాకింది.
ఎలాగైనా దాన్ని తీయాలని పట్టుదలతో ఆ తాపి మేస్త్రి కూడా చాలా కష్టపడ్డాడు. బా ఎట్టకేలకు దాని తల బయటకు వచ్చింది ఫ్రెండ్స్. చాలా ఆనందం వేసింది. పిల్లిని రక్షించామని ఆనందంతో బయటికి వెళ్ళి,
అమ్మా, వెళ్ళింది అమ్మ పిల్లి కూన.
ఎంతైనా ప్రాణాలేగా ఫ్రెండ్స్, ఏదైనా
పెరుగన్నం పాలు ఫీడింగ్ చేయాలి ఫస్ట్.
చాలా ఆనందం కలిగింది మాకు. అయితే ఇంట్లోకి తీసుకెళ్ళి
దానికి ఇప్పుడు ఎంత హాయిగా ఉందో.
పెరుగు అన్నం పెట్టాలని నిర్ణయించుకున్నాము.
అయ్యో
అయితే మా మిస్సెస్ పెరుగు తీసుకెళ్ళి దాని ముందర పెట్టింది.
పెట్టిపోయిండు.
కానీ దాని భయంతో చాలా భయంగా ఉంది. అది తినలేక ఎప్పుడు బయటికి వెళ్తారా వెళ్ళిపోదామని చూస్తూ ఉంది.
పాపం.
తర్వాత అన్నం తినిపించి పాలు తాపించి బయటలో వదిలేసాం ఫ్రెండ్స్.
నాకు భయపడుతున్నాడు.
అవునుగా.